అయిందని ఇది ఎత్తనా?
ఇంటికాడ తీసుకొచ్చి ఇది పెట్టేటి.
నా గమ్మ గమ్మ అందరికి ఒక్కటిసారి దొరకదు.
ఇది చెట్టు, మీరు రాయాలి, మీరు రాయాలి. ఒక కీర్తి అమ్మ ఇక్కడ పెట్టరు కాదు, ఇక్కడ ఆరిపోతుంది ఇది.
కట్టె పుల్లతో అంటించుకోవాలి, ఆడికి బాట తీసుకోవాలి.
కనిపించటి ఇదే.
మీరు వేస్తారు కదా, అది ఏ చెట్టు అనేది నాకు చెప్తే దాని పేరు కూడా రాసుకుంటా. ఐడి ఉంటుంది కదా, ఈత చెట్ట, కొబ్బరి చెట్ట, అరటి చెట్ట.
ఇవా?
నేనైతే చింత చెట్టు వేసిన.
ఓకే, ఏం చెట్టురా? చింత చెట్ట.
చింత చెట్టు, చింతకాయలు కూడా వేయాలా?
చింతకాయల చింతకాయ
నీ నీకు ఎట్లా అనిపిస్తుంది?
కింద కూర్చోండి. అయిపోయింది.
అయిపోయింది.
కిందకేమనకు.
మస్తు మింగుతున్నది మే.
చెట్టు పెద్ద వేసింది వాళ్ళ యాప చెట్టు
మీరు వేసేదాన్ని చూస్తే నాకు మీకు ఎంతగానో చాలా సంతోషం ఉన్నట్లు అనిపిస్తుంది నాకైతే.
కానీ మార్కింగ్ పెట్టింది ఉంటుంది చూడక్క, అది చూస్తే మంచిగా ఉంది.
మా అమ్మకు మస్తు ఖుషి ఉంది.
ఆ?
మా అమ్మకు గమ్ము పెడితే అది అతికిస్తుంది.
వైట్ ఉంది కదా అత్తమ్మ, ఇక్కడి గ్రీన్ కలర్ అయితే ఆ పెట్టిన కొంచెం ఈ పేపర్ గ్రీన్ కలర్.
బిల్లు కొంచెం
అమ్మో.
ఎందుకు?
బుగ్గ పెట్టకమ్మ ఉందా?
ఇది?
నువ్వు ఎందుకు పెడుతున్నావు ఆవు? మీ అమ్మ నేర్చుకున్నాను ఒకటి.
అది నీకు చెట్టు గురించి మంచి చదువుకున్నాను. ఎట్లా చెట్టు కోసైడా
నాకు డ్రాయింగ్ ఇష్టం.
అట్లనా?
డ్రాయింగ్ చేస్తా.
అట్లనా?
మీరు జల్లు ఏమన్నా
ఓకే.
మా పిల్లలన్నీ ఇంట్లో వేసి
సాత్విక్, గమ్ము వేస్ట్ చేయకు బేటా. ఇక్కడ చూడు సాత్విక్, కట్ట తీసేయమ్మా.
ఆ పేపర్ ఇవ్వండి. అన్ని బుక్స్ వేసి పెట్టుకుంటే అన్ని ఇంట్లో వేసి పెట్టుకుంటా.
పెట్టకు దీనికి వేరే అట్లనా?
టూ ఇట్లా వేసి పెట్టుకునేదాన్ని.
వేరే పెట్టమంటే.
ఓ ఎండ ఎండకి.